హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరికీ మా వ్యూవర్స్ కోసం అందరికీ కూడా ఒక మంచి సీరంని అయితే చూపిస్తున్నాను. ఈ సీరం అనేది చక్కగా మన హెయిర్కి గ్రోత్ అనేది చాలా ఉంటుందండి. హెయిర్ గ్రోత్, హెయిర్ షార్ట్గా ఉన్న వాళ్ళకి లాంగ్ హెయిర్, చాలామంది హెయిర్ ఫాల్ ఎక్కువగా అవుతూ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకు కూడా ఈ సీరం అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. వన్ మంత్ కనుక మీరు ట్రై చేశారంటే ఖచ్చితంగా రిజల్ట్ అనేది అయితే తెలుస్తుందండి. జుట్టు అనేది ఊడిపోకుండా లా చక్కగా జుట్టు అనేది బాగా పెరుగుతుంది. ట్రై చేయండి, చాలా బాగా హెయిర్ అనేది చాలా సిల్కీగా అవుతుంది. ట్రై చేయండి, మీరు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. కంపల్సరీ వన్ మంత్ వాడిన తర్వాత రిజల్ట్ అనేది మీకు చాలా బాగా కనబడుతుంది. అయితే నేను నాటు మందారాలు తెచ్చుకున్నానండి. చూడండి ఎంత ఎర్రగా ఉన్నాయో మందారాలు. ఈ మందారాలన్నీ కూడా మనం చెట్టు మీద నుంచి తెస్తాం కాబట్టి కొంచెం డస్ట్ అది ఉంటుంది. ఒకసారి నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా నీట్గా వాష్ చేసుకోవడం వల్ల ఏంటంటే డస్ట్ ఏమన్నా ఉన్నా కూడా పోతుంది అనమాట. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా మొత్తం అంతా కూడా ఇలా మొత్తం అన్నీ వాష్ చేసుకున్న తర్వాత ఈ మందారాలన్నీ కూడా చక్కగా ఒక గిన్నెలో వేసి వాటర్ వేసుకోవాలన్నమాట. చూడండి ఎంత ఎర్రగా కనబడుతున్నాయో. లాస్ట్ వరకు చూడండి, చూస్తేనే వీడియో అనేది అర్థమవుతుంది. మీరు ఖచ్చితంగా ఒక వన్ మంత్ కనుక మీరు ట్రై చేశారంటే చాలా సూపర్గా పనిచేస్తుందండి. ఈ మందార పూలన్నీ కూడా నేను వాష్ చేసేసుకున్నాను. వాష్ చేసుకొని ఒక గిన్నెలో వేసేసుకొని వాటర్ కొన్ని వాటర్ వేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మన గార్డెన్లో ఉన్న కలబంద ఉంది కదా, ఈ కలబందని హాఫ్ వరకు కట్ చేసుకున్నాను అనమాట. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ కలబంద అనేది మన హెయిర్కి చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. మన హెయిర్ సిల్కీగా ఉండడానికైనా, మన హెయిర్ గ్రోత్ అవ్వడానికైనా, మన హెయిర్ అనేది మంచి పొడవుగా పెరగాలనుకున్నా చక్కగా ఈ కలబంద, ఈ మందార చాలా బాగా యూజ్ అవుతుంది. మన హెయిర్ మీద మంచి ఎఫెక్ట్లా పనిచేస్తుందండి. ఒక్కసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. మన వ్యూయర్స్ కోసం చాలామంది అసలు చాలా వరకు చెప్పరు కదా, నేనైతే చెప్తున్నాను. ఇది నేను ఆల్రెడీ వాడానండి, చాలా గ్రోత్ అనేది అయితే వచ్చింది, చాలా మంచిగా పనిచేస్తుంది ఈ సీరం అనేది. మీరు కూడా ట్రై చేయండి. ఈ కలబందని మందార పూలన్నీ కూడా ఆ గిన్నెలో వేసి ఒకసారి బాగా మరగబెట్టుకోవాలన్నమాట. ఆ మరుగుతూ అవి మరుగుతూ ఉంటాయి కదా, తర్వాత ఈ కలబందని తీసుకొని కలబంద పైన ముళ్ళుల్లా ఉంటుందన్నమాట. ఈ ముళ్ళులు మొత్తం కూడా తీసేసుకోవాలి. తీసేసుకొని లోపలున్న మన కలబంద లోపల వైట్ ఉంటుంది కదా, అది తీసేసుకోవాలి. మీకు ఫ్రెష్ అలోవెరా జెల్ దొరకకపోతే మనకి బయట కూడా జెల్ అనేది అవైలబుల్గా ఉంటుందండి, తీసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర అవైలబుల్గా లేకపోతే బయట కూడా అవైలబుల్గా ఉంటుంది కదా మార్కెట్లలో, అక్కడ కూడా మీరు తీసి వాడుకోవచ్చు అనమాట. నేనంతే నా మా గార్డెన్లో ఉంది కాబట్టి ఇది తీసేసి శుభ్రంగా నీట్గా అలోవెరా జెల్ని మొత్తం కూడా తీసేసుకుంటున్నాను వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇది మంచి చాలా బాగా పనిచేస్తుందండి మన హెయిర్ మీద. మన హెయిర్ అనే హెయిర్ పైన అప్పుడప్పుడు మనం కేరింగ్ అనేది తీసుకుంటూ ఉండాలన్నమాట. హెయిర్కి ఎరువు అనేది వేస్తేనే కదా హెయిర్ అనేది చాలా నీట్గా, సిల్కీగా, పొడవుగా, మంచిగా అందంగా పెరగాలి అనుకుంటే చక్కగా దానికి అప్పుడప్పుడు ఎరువు అనేది వేస్తూ ఉండాలన్నమాట. ఎరువు అని అంటే ఇలాంటివన్నీ కూడా మనం ఒకసారి యూజ్ చేస్తూ ఉండాలి. అలా చేస్తున్నప్పుడే మన హెయిర్ మీద ఎఫెక్ట్గా పనిచేస్తుంది, మంచి పొడవుగా కనబడుతుంది. జుట్టు లేని దగ్గర చాలామందికి బట్టతల కూడా ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకు కూడా హెయిర్ అనేది మంచిగా వస్తుంది. చాలా అంటే చాలా ఎఫెక్టివ్గా ఒక వన్ మంత్ అయితే ట్రై చేసి చూడండి. నిజంగా చెప్తున్నాను, ఇది ఆల్రెడీ నేను ట్రై చేసిన తర్వాత మీకు కూడా చెప్తున్నాను, నాకు చాలా గ్రోత్ అయితే వచ్చిందండి. ఇలా మొత్తం అంతా కూడా అలోవెరా జెల్ని తీసేసుకున్నాను. కొంచెం కొంచెం పొట్టు ఉన్నా పర్వాలేదు, డైరెక్ట్గా పొట్టు వేసుకోకుండా కొంచెం అక్కడక్కడ ఉన్నా పర్వాలేదు. ఇప్పుడు మనం మందార ఆకుల్ని ఉడకబెట్టుకున్నాం కదా, ఆ ఉడకబెట్టిన మందార ఆకులలో నుంచి ఆ రసం అనేది వచ్చింది. ఇప్పుడు మీకు చూపిస్తా చూసారా, ఇది చూసారా కలర్ ఎంత బాగా వచ్చిందో, ఇలా వస్తుందన్నమాట. ఇప్పుడు దీన్ని దింపేసి పక్కన పెట్టేసుకుందాము. మందార పూలు గిన్నెలో వేసి కొంచెం వాటర్ వేసి బాగా మరిగి మరిగించాలన్నమాట. మరిగించిన తర్వాత ఇలా వస్తుంది. ఇలా వచ్చిన దాన్ని ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఉన్న పూలు ఉన్నాయి కదా, ఈ పూలన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. చాలా వేడిగా ఉందండి, వేడి చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకొని ఏదైతే మనం మందార పూలు మరిగించాం కదా, ఆ మరిగిన మందార మొత్తం అన్నీ కూడా మిక్సీలో యాడ్ చేసుకోవాలి. చూసారా ఆ రసం చూసారా ఎంత బాగుందో, ఎంత కలర్ఫుల్గా వచ్చిందో చూసారా. ఇదంతా కూడా మిక్సీలో వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం తీసుకున్న అలోవెరా జెల్ ఉంది కదా, ఈ అలోవెరా జెల్ని కూడా ఈ మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇదంతా వేసేసుకొని ఇది కొంచెం చల్లారేంత వరకు ఉంచి దీన్ని ఒక్కసారి మిక్సీ అనేది అయితే పట్టుకోవాలి, మెత్తగా పట్టుకోవాలి. ఇలా ఈ విధంగా పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఏదైతే మనం మందార పువ్వు ఉడికిచ్చామో ఆ వాటర్ అనమాట, ఆ వాటర్లో మనం మిక్సీ పట్టాం కదా, ఆ మిక్సీ పట్టిందంతా కూడా ఈ వాటర్లో వేసేసుకోవాలి. ఇది మన జుట్టుకి చాలా అంటే చాలా, మన హెయిర్ ముఖ్యంగా సిల్కీగా అవుతుందండి. చాలా హెయిర్ అనేది చాలా సిల్కీగా అవుతుంది, జుట్టు అనేది పెరుగుతుంది.
చాలా బాగా మన హెయిర్కి మంచి గ్రోత్ని అయితే ఇస్తుంది. నిజంగా చెప్తున్నాను, ట్రై చేయండి. ఇదంతా కూడా ఈ వాటర్లో వేసేసి బాగా మిక్స్ చేసేసుకున్నాను. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మళ్ళీ ఒకసారి గ్యాస్ మీద పెట్టేసి బాగా మరగనిచ్చాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా మరగనిచ్చిన తర్వాత మనకి మంచి సిరం లాగా రెడీ అయిపోతుంది ఇది. మనం చక్కగా ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్న మనం వారానికి ఒక్కసారైనా సరే ఇలా యూస్ చేసినట్లయితే హెయిర్ అనేది మంచి నిగనిగలాడిపోయి చక్కటి హెయిర్ గ్రోత్ అయితే మనకు వస్తుందండి. చాలా నిజంగా సూపర్గా వస్తుంది. మీరు కూడా ట్రై చేసేయండి. ఇలా మొత్తం అంతా కూడా ఈ వాటర్ మందార ఆకు మొత్తం కూడా మరిగింది కదా, మరిగిన వాటర్ని కిందకి దించేసి ఈ వాటర్ని మళ్ళీ వడగట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఎందుకు వడగడుతున్నాను అని అంటే మనకి చిక్కదనం అనేది వస్తుంది. ఇలా చూసారా, ఇట్లా జిగట జిగట చిక్కదనం అనేది వస్తుంది. ఇప్పుడు ఇది అంతా కూడా మనం ఇలా చేసుకున్న తర్వాత మనకి ఇలా పిప్పిలా వస్తుంది కదా, ఆ పిప్పిని కూడా మనం ఎక్కడ కూడా పడేయకుండా చక్కగా మన హెడ్ బాత్కి వెళ్ళేటప్పుడు, తలస్నానం చేసేటప్పుడు ఒక్కసారి దీన్ని తలకి పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేసుకొని చక్కగా హెడ్ బాత్ చేశారనుకోండి, తలలో ఉన్న చుండ్రు ఉంటుంది కదా, చుండ్రు కూడా పోతుంది. చాలా నీట్గా హెయిర్ అనేది అయితే లై సూపర్గా పనిచేస్తుందండి. నాకైతే హే మెయిన్ హెయిర్ ఊడిపోతూ ఉంటుంది చాలామంది దగ్గర, హెయిర్ అనేది హెయిర్ ఫాల్ అనేది అవుతూ ఉంటుంది కదా, అలా అయినప్పుడు హెయిర్కి చక్కగా స్టాండర్డ్గా ఉండడానికి ఈ సిరమ్ పిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఇలా మొత్తం కూడా చే రసం తీసుకున్నాం కదా, ఈ సీరాన్ని అంతా కూడా ఒక స్ప్రే బాటిల్ తీసుకోవాలి. ఈ సీరం అనేది చూడండి కొంచెం చిక్కగానే ఉంది చూసారా. చక్కగా ఇలా డబ్బాలో పోసి పెట్టుకొని మనం ఎప్పుడు హెడ్ బాత్ చేస్తే మీకు ఎంత కావాలంటే అంత రాసుకోవచ్చు. కొబ్బరి నూనె టైప్లో కూడా రాసేసుకోవచ్చు. అలా రాయడం వల్ల హెయిర్కి మంచి సిల్కీదనం వచ్చి మంచి బలంగా ఉంటుందండి. ఇలా స్ప్రే చేసేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా వీడియోలో, ఈ విధంగా మొత్తం సిరప్ మొత్తం కూడా స్ప్రే చేసుకుంటే మన హెయిర్ అనేది చాలా హెల్తీగా ఉంటుంది. కుదుళ్ళ లోపల నుంచి మనం చక్కగా ఇప్పుడు చూడండి ఈ పిప్పి అనేది అస్సలు పడేయద్దు. దీన్ని చక్కగా మనం ఇలా చేసుకున్న తర్వాత అది పడేయకుండా ఒక రోజు నిలువ ఉండాలంటే ఉండదు కాబట్టి దాన్ని ఎమ్మటే మనం ఆ రోజే ఏదైతే ప్రిపేర్ చేసేసుకుంటామో అదే రోజు హెయిర్కి పెట్టుకుంటే చాలా మంచిదన్నమాట. ఇప్పుడు నేను స్ప్రే చేసుకుంటున్నాను చూసారా హెయిర్కి. ఇలా పాయ పాయ కూడా తీసేసి లోపల కుదుటి నుంచి అంతా కూడా ఇలా చేసేసి ఇలా ఒకసారి మసాజ్ అనేది చేసేసుకుంటున్నాను. అంత బాగా పనిచేస్తుందండి.
నా హెయిర్ అయితే చాలా మందంగా ఉంటుంది. హెయిర్ ఫాల్ అనేది అయితే చాలా వరకు తగ్గిందండి, నిజంగా చెప్తున్నాను. ఈ సిరమ్ అనేది చాలా వరకు పనిచేసింది. ఈ ప్యాక్ అనేది చక్కగా మీరు ఈ సిరమ్ అనేది చక్కగా మీరు హెడ్ బాత్ చేసేటప్పుడు ఒక పది నిమిషాల ముందు దీన్ని మొత్తం హెయిర్కి మొత్తం అప్లై చేసేసి హెడ్ బాత్ చేశారనుకోండి, రిజల్ట్ అనేది మీరే తెలుస్తుంది. ఖచ్చితంగా వన్ మంత్ అయితే ఖచ్చితంగా వాడి రిజల్ట్ ఎలా ఉందనేది అయితే చెప్పండి. నిజంగా చాలా బాగుంటుంది. హెయిర్ పెరగట్లేదు, హెయిర్ ఫాల్ అవుతుంది, ఇంకా అక్కడే ఆగిపోయింది, షార్ట్గా ఉంది అనుకున్న వాళ్ళకి ఈ బాగా లోపల తల లోపల బాగా చుండ్రు ఉంటుంది కదా, అలా ఉన్న వాళ్ళు చక్కగా ఈ సిరంని ఒక్కసారి అప్లై చేసి ఇలా మసాజ్ చేసేసుకున్నారనుకోండి, సిరం మంచి హెయిర్ మంచి గ్రోత్ వస్తుంది, సూపర్గా పనిచేస్తుంది. హెయిర్ అనేది చాలా చక్కగా నిగనిగలాడుతుంది.